సిద్దిపేట జిల్లాలో హుజూర్నగర్ నియోజకవర్గంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తలపెట్టిన మెగా జాబ్ మేళకు ఈరోజు సర్వోత్తమ్ గారు కూడా రావడం జరిగింది. అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్.
నమస్తే అండి. ఈరోజు ఇక్కడ మెగా జాబ్ మేళా హుజూర్ నగర్లో జరుగుతున్న కార్యక్రమానికి మన మంత్రివర్యులు, మన జిల్లా మంత్రివర్యులు, ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు వారి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్నాము. జిల్లా యంత్రాంగం మొత్తం కూడా పూర్తిగా సహకరిస్తున్నారు. దాదాపు 1500 మంది వాలంటీర్లు, ప్రభుత్వ అధికారులు వాలంటీర్లుగా ఈరోజు అవతారం ఎత్తి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఇండస్ట్రీస్ శాఖ, పరిశ్రమ శాఖ నుంచి, అదేవిధంగా సింగరేణి కాలరీ నుంచి, తర్వాత డిజిటల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ వాళ్ళు మొత్తం అందరూ కూడా సంయుక్తంగా, మేమందరం కూడా పార్టీ కార్యకర్తలు, నాయకులు అయితే అందరూ కూడా సంయుక్తంగా చేసి ఈ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించాలనుకున్నాం. ముందు మేము ఎస్టిమేషన్ వేసింది 5,000 నుంచి 10,000 మందికే. కానీ ఈరోజు నిన్న రాత్రి వరకే రిజిస్ట్రేషన్స్ 40,000 దాటిపోయినాయి. ఆ రిజిస్ట్రేషన్స్ రష్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని కూడా 2 రోజులు పొడిగించడం జరిగింది. 2 రోజులు పొడిగించినా కానీ ఈ రోజు కూడా మీరు చూస్తున్నారు, ఇంకా పొద్దున్న నుంచి కూడా అనేక మంది యువతి యువకులు, వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా మంది రావడం జరిగింది. దాదాపు ఈ రోజే 50,000 మంది వస్తారని ఒక అంచనా వేస్తున్నాము. దానికి తగ్గట్టే పోలీస్ యంత్రాంగం కూడా బందోబస్తు ఏర్పాట్లు చేసింది. చక్కగా పార్కింగ్ వ్యవస్థ అయితేంది, రిజిస్ట్రేషన్ కౌంటర్లు కూడా దాదాపు 70 పైగా రిజిస్ట్రేషన్ కౌంటర్లు పెట్టినాము.
Reporting area for selected candidate ఆ జోన్ లో ఉన్న వాళ్ళు డేటా తీసుకున్న వాళ్ళు వాళ్ళ
ఆల్రెడీ చాలా మందికి ఇప్పటివరకే గంట కిందనే 250 ఆఫర్లు కూడా ఇవ్వడం జరిగింది. నా చేతిలో కూడా 2 ఆఫర్లు ఉన్నాయి నా చేతిలో కూడా.
రిపోర్టింగ్ ఏరియాలో డేటా చేసుకోవాలి.
ఎందుకంటే అర్హత కలిగిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అవకాశాలు ఇస్తున్నారు.
ఆ ఫామ్ తీసుకొని చేసుకోగలరు.
మంత్రి గారి ఉద్దేశం కూడా గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేద విద్యార్థులు హైదరాబాద్కి వెళ్ళి 5-6 గంటలు ప్రయాణం చేసి ఇంటర్వ్యూ అటెండ్ కాలేని పరిస్థితి ఉంది కాబట్టి ప్రతి క్యాండిడేట్ కూడా ఇక్కడ మనం 5 అవకాశాలు కల్పిస్తున్నాం. దాంతోపాటు నిన్నటి నుంచే కూడా అందరికీ ఏ కంపెనీలు పార్టిసిపేట్ అయితే 275 కంపెనీలు పార్టిసిపేషన్, వారి క్వాలిఫికేషన్, వారు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, దాంతోపాటు ఎంత జీతభత్యాలు ఉంటాయని కూడా ఆ విషయాన్ని కూడా ప్యాంప్లెట్స్ రూపంలో ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్లలో, SMS రూపంలో వాళ్ళకి పంపించడం జరిగింది.
రిపోర్టింగ్ ఏరియా
దానికోసమే వాళ్ళు, ఎందుకంటే క్యాండిడేట్ ఇక్కడ రాకముందే ఒక ఆలోచనతో వస్తారు, నేను మెగా ఇంజనీరింగ్ పనిచేయాలన్నా, లేకపోతే జెన్పాక్లో పనిచేయాలన్నా, టెక్ మహీంద్రాలో పనిచేయాలన్నా ఆలోచనతో వస్తారని చెప్పి ఆలోచనతో ముందే చేసినాము.
ఆఫర్ తీసుకున్న వాళ్ళు అందరూ ఆఫర్ తీసుకున్న చూడండి, అక్కడ అక్కడ
దాంతోపాటు కూడా 12 కేటగిరీస్గా విభాగాలుగా మొత్తం వచ్చే కంపెనీలు కూడా విభజించినాం. వచ్చే 275 కంపెనీలు కూడా 12 విభాగాలు విభజించినాం.
అందరూ
మ్యానుఫ్యాక్చరింగ్ రంగం, ఫార్మా రంగం, IT రంగం, ఐటీఈఎస్ రంగం, ఆ విధంగా కన్స్ట్రక్షన్ రంగం, ఈ విధంగా డివైడ్ చేయడం వల్ల మనకు కూడా క్యాండిడేట్లకు కూడా సెలక్షన్ ఈజీ అవుతుందని ఆలోచనతో ఈ విధంగా చేసినాం.
ఆఫర్ తీసుకున్న హ్యాండ్ అందరూ ఆఫర్ make sure the data question make
దాంతో ఇంకోటి, ఈ 40,000 మంది ఎవరైతే వచ్చిన క్యాండిడేట్లు ఈ రోజు అయిపోద్ది జాబ్ మేళ, ఈ రోజు రేపు.
offer తీసుకున్న వారందరూ
దాంతో పాటు వారి డేటాని కూడా మొత్తం మనం క్యాప్చర్ చేస్తున్నాం.
అమ్మ ఇక్కడ
దాని తర్వాత కూడా వారి డేటాని మనం వివిధ కంపెనీలకు పంపించడం జరుగుతుంది.
ఉపేంద్ర
వాళ్ళకు కూడా మళ్ళీ కంపెనీ నుంచి ఫోన్లు వస్తాయి. అంటే 275 కంపెనీలు కాక హైదరాబాద్ నుండి కొన్ని వేల కంపెనీలకు కూడా డేటా పంపించడం జరుగుతుంది.
సార్, యాక్చువల్లీ ఈ సందర్భంలో మీరు ఈ యొక్క మెగా జాబ్ మేళలో మీరు పార్టిసిపేట్ చేయడం అనేది చాలా వరకు కూడా అందరూ సంతోషిస్తారు. ఎందుకంటే మీరు ఇంత త్వరగా కంబ్యాక్ అవి ఇంత మంచి కార్యక్రమాన్ని, ఎందుకంటే మీరు వెల్ ఎడ్యుకేషన్ పర్సన్స్, ఎందుకంటే చాలా మంది యూత్ కూడా మిమ్మల్ని సర్వోత్తం గారు ఇంత మంచి కార్యక్రమం చేసినారు. సో మనకు స్థానికంగా సూర్యాపేటలో కూడా ముందు ముందు భవిష్యత్తులో మీకు తెలుసు, మీరు ఎక్కువ ఎక్కువ చదువుకున్న వాళ్ళు, పెద్ద జాబులు చేసిన వాళ్ళు కాబట్టి స్థానికంగా సూర్యాపేటలో ముందు ముందు భవిష్యత్తులో కూడా ఇలాంటి జాబ్ మేళలు మీ ఆధ్వర్యంలో పెట్టే అవకాశాలు ఉన్నాయి సార్?
తప్పకుండా 100% తప్పకుండా మనం ఇలాంటి కార్యక్రమం చేయాలని చెప్పి అతి త్వరలో నిర్ణయించుకున్నాము. కాకపోతే ఏంటంటే ఇక్కడి నుంచి కొన్ని గుణపాఠాలు కూడా నేర్చుకోవాలి. అంటే ఇంత పెద్ద కార్యక్రమం చేసినారు, దీనికి లాజిస్టిక్ సపోర్టు ప్రభుత్వాన్ని మీద కూడా చాలా ఒత్తిడి పడ్డది, అధికారుల మీద ఒత్తిడి పడ్డది. ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ చేసింది 5,000 మందే వస్తారు ఎక్స్పెక్ట్ చేసినాము, ఈరోజు 40,000 మంది వచ్చినారు. ఎందుకంటే మొత్తం నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లాకి మనం దీన్ని ఓపెన్ చేసినాము. మన దగ్గర పెట్టినప్పుడు సూర్యాపేట కేంద్రంగా చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు మాత్రం మనం చేసి ఫోకస్ చేసినట్టయితే మనం ఇంకా కన్వర్జన్ రేషియో ఎక్కువ ఉంటుందని చెప్పి ఒక ఆలోచన. రెండోది ఏంటి అంటే, ఎందుకంటే ఇదంతా ఫీడ్బ్యాక్ మాకు వచ్చింది, వచ్చే క్యాండిడేట్లకు కూడా ఈ రోజు కంటే మేళా రోజు కంటే ముందు కూడా వాళ్ళకు సాఫ్ట్ స్కిల్స్ లో ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. బయోడేటా ఏ విధంగా తయారు చేసుకోవాలి, దాంతో ఇంటర్వ్యూలో అటెండ్ అయ్యేటప్పుడు వాళ్ళ ప్రవర్తన అవన్నీ కూడా స్కిల్స్ ట్రైనింగ్ ఇచ్చి దాని తర్వాతనే మేళా కండక్ట్ చేయాలని ఆలోచనకు వచ్చినాం.
సో ఈ సందర్భంగా ఒక క్వశ్చన్ సార్, యాక్చువల్లీ మొన్నటి వరకు కూడా నాన్నగారు ఉన్నారు, అంతా చూసుకున్నారు. ఇప్పుడు సర్వోత్తమ్ గారు ఫుల్ ఫ్లెడ్జెడ్గా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల తరపున ప్రజలకు అండగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇంతకుముందు నాన్నగారు అన్నగారు వాళ్ళందరూ ఉన్నారు కదా, ఇప్పుడు సర్వోత్తమ్ గారు కూడా ఇప్పటి నుంచి ఫుల్ ఫ్లెడ్జెడ్గా 100% ప్రజలకు అందుబాటులో ఉంటారన్న క్వశ్చనార్థకంగా ప్రశ్నార్థకంగా ప్రజల్లో జరుగుతుంది.
లేదు, దానిలో ఇక దాని మీద డౌట్, ఎలాంటి డౌట్ అవసరం లేదు. 100% నా టైం మొత్తం కూడా సూర్యాపేట నియోజకవర్గానికి, సూర్యాపేట ప్రాంతానికి కేటాయించాలని చెప్పి నిర్ణయించుకున్నాను. నాకు ఎలాంటి వ్యాపారాలు కానీ వ్యాపకాలు కూడా లేవు. 100% ఇక్కడ సూర్యాపేట 100% టైం ఇక్కడే కేటాయించి అందరికి అందుబాటులో ఉంటాను. ఇంతవరకు నాన్నగారి సేవ చేసినాను, ఇప్పుడు ప్రాంత ప్రజలకు సేవ చేయాలని నిర్ణయించుకున్నాను. Thank you.
Thank you sir, thank you so much and thank you.